का राज निर्मात पत्रिका मुख्य माँ की समाज व्यक्त

వైఫల్యాల లోపల మచ్చుకు కొన్ని బ్యానర్ పైన మరి ప్రజానీకానికి తెలియజేయడం జరిగింది అనేక రంగాల లోపల ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది ఇప్పుడు ఈ పరిస్థితుల లోపల క్లిష్ట పరిస్థితి లోపల భారతదేశ రాజ్యాంగాన్ని ప్రమాదం పెంచుందని అదేవిధంగా భారత ప్రజాస్వామ్యానికి అంతిమ గణంగా కల్పించింది అందుకే ప్రతి ఒక్క పౌరుడు భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా మరి మతన్మాద పార్టీ అయిన బీజేపీని ఓడించే క్రమం లోపల మనందరం కూడా చైతన్యం కావడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యం కాపాడుకోవడానికి ఇప్పుడు మనం రాజ్యాంగ పరిరక్షణ చైతన్య రాలిని మలచత్ చౌరస్తా నుంచి మరి అమెరికా చౌరస్తానికి చౌరస్తా మద్దతు రాలి జరిగింది నిధులారా ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యం నష్టలే ఇక్కడ ఈ భారతదేశం లోపల అది ద్రోణి ప్రజాస్వామ్యం నడుస్తుంది అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగానికి ప్రత్యామ్నాయంగా మరి ఆర్ఎస్ఎస్ రెండవ సీట్లు అయిన గోల్వార్తను రచించిన వన్స్ ఆఫ్ థాట్స్ అనే గ్రంథాన్ని కూడా తీసుకొచ్చి మరి ఆ ఈ భారత రాజ్యాంగం ప్లేస్ లోపల దాన్ని మరి ప్రత్యేక క్రమం ఏర్పడుతుంది కాబట్టి మరి ఈ కుట్ర అందరూ ఎండగట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి కూడా చేసే బీజేపీ పార్టీని ఓడించాలని పిలుపునిస్తూ భారతదేశ ప్రజాస్వామ్యము అతి అతిపెద్దది భారత రాజ్యాంగం బ్రహ్మాండంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితిలో బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాన్ని అవలంబించడానికి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక కాబడినటువంటి అనేక రాష్ట్ర ప్రభుత్వాలను తన కుట్రకోణంతో కొనుగోలుతో ఎమ్మెల్యేల కొనుగోలుతో కూల్చడం ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేయడం సంపూర్ణ మెజారిటీ వస్తే భారత రాజ్యాంగాన్ని మారుతామని చెప్పే ఒక కుట్రకోణంలో బీజేపీ మత తత్వ దేవుళ్ళ పేరిట ప్రజల్లోంచి వస్తూ ఉంది కాబట్టి ప్రజాస్వామ్యం రక్షింపబడాలి భారత రాజ్యాంగం కాపాడుకోవాలి అంటే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది మరి ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీల హక్కుల పరిరక్షణ కావాలంటే మరి తప్పకుండా ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీని మరి అధికారంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మరి భారత రాజ్యాంగం మరి ప్రమాదంలో ఉంది కాబట్టి విఘ్నులైనటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా ఈ నగర సత్యాన్ని గుర్తించి బీజేపీ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాల్సినటువంటి సందర్భం ఆసనమైందని తెలియజేస్తూ ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము ముక్త కంఠంతో కోరుతున్నాము ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అంటే మనం బీజేపీ పార్టీని ఓడించాలని హైదరాబాద్ అడిగి ఈ నియోజకవర్గానికి సంబంధించిన జేఏసీ నాయకులు ప్రజాస్వామిక వాళ్ళు ప్రజా సంఘాలు లేదా పార్టీల నాయకులు ప్రజాస్వాంగాన్ని రక్షించుకుందామని రాజ్యాంగాన్ని రక్షించుకుందామని ఇక్కడ ఒక పిలుపునివ్వడం అంటే ఇది రాష్ట్రానికి సంబంధం ఈ నియోజకవర్గానికో ఈ రాష్ట్రానికో మాత్రమే సంబంధించిన విషయం కాదు ఇది దేశ ప్రజలందరికీ సంబంధం ఎందుకు ఒక రాజ్యాంగాన్ని రక్షించాలి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి అనేది ఒక నినాదంగా ఇవాళ ఎందుకు వచ్చింది ఒక్కసారి మరి ప్రజలు గమనించాలి నేను వేడుకుంటాను ప్రజలను అన్ని వర్గాల ప్రజలను యువకులను స్త్రీలను విద్యార్థులను వృద్ధులను వీళ్ళ వృత్తులు రైతులను రైతు కూలీలను ఉద్యోగస్తులను అందరినీ వేడుకునేది ఏంటంటే ఒక దయచేసి ఆలోచన ఎందుకు మేము ఈ ప్రయత్నం చేస్తాం మీకు ఆలోచన లేక కాదు ప్రజలకు ఆలోచన ఉన్నది కానీ ఒకటే ఒకటి ఒక ఆయుధంగా ఇలా బీజేపీ ముందు తీసుకొచ్చింది మతం మత్తులో ప్రజలను ముంచి దేవుని పేరు చెప్పి ఇవాళ ఓట్ ఓట్లాడుకోవాల్సిన ఒక దుర్గతి ఎందుకు పట్టిందో ఒకసారి ఆలోచన ప్రజల నిజంగానే ప్రజా సమస్యలు పరిష్కరించినట్లయితే దేవుడు మనకు పుట్టిన పుట్టక ముందు మనం పుట్టక ముందు నుంచి దేవుడి గురించి మాట్లాడుకుంటుందో దేవుని మీద వాళ్ళు ఉన్నాం దేవుణ్ణి పూజించే వాళ్ళు ఉన్నాం కానీ ఇలా నడిరోడ్ల మీదకి వచ్చి పూజించుంది నడిరో ఇంటింటికి పోయి బొమ్మలు పెట్టి ఓట్లు అడుకోవడం రాముడి బొమ్మలు పెట్టి ఆడుకోవడం అని అంటే ఇంతకంటే హీనమైనటువంటి పరిస్థితి ఇంకొకరికి రాదు బీజేపీ ఇంత హీన స్థితికి ఎందుకు దిగా జారిందనంటే పది సంవత్సరాల కాలంలో ఏమీ ప్రజలకు చేయలేదు కాబట్టి ఇలా ఏమీ చెప్పలేక ఇంటింటికి దేవుని బొమ్మ వర్తపరిపోతా కనిపిస్తలేదా ఈ ప్రజలు గడవస్తలేదా ఇంతకు ముందే మనం ఇప్పుడు చెప్పినట్టు ఈ ప్ర ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రధాన వృత్తిలో ఒక ప్రధానమైనటువంటి ఉద్యోగాలు లేకుండా ఉపాధి అవకాశం ఉన్నటువంటి ఒక వ్యవసాయ రంగాన్ని మీరు ఏ రకంగా అభివృద్ధి చేసుకుని రైతులకు నెట్టిక్కు ఆదాయం కల్పిస్తా అన్నటువంటి మీరు ఓ మోడీ గారు వ్యక్తి ఆదాయం చేస్తున్నటువంటి మీరు రైతులు ఆత్మహత్య చేసుకునే కాదు రైతులను నరి ఢిల్లీ నరిగొట్టు వీలవు ఏడు వందల యాభై మంది కార్యక్రమం రైతులారా గమనించండి ఈ రైతులకు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందో గమనించాలి రెండోది యువకులను రెచ్చగొట్టేరు మేము సంవత్సరానికి రెండు పట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఓ యువకులారా ఆలోచించండి అందరి ఉద్యోగాలు ఇప్పుడు పది సంవత్సరాల నుంచి అని ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారో చూసుకోగా దాని నుంచి అని తప్పించుకోవడం కోసం వీళ్ళక్కడ రాబో ఇవాళ మహిళలను ఆదివాసీలను శక్తిలను వేరే మతాలను వేరే కులాలను ఇక్కడ ఎంత హీనంగా వాళ్ళను నడి నడిపోతుంది నడితోడిగా మరి ఇంతకుముందే ఇప్పుడు చెప్పినట్టు మణిపూర్లో మహిళలను నగ్నంగా చిత్రహింసలో పాల్ చేస్తే నువ్వు ఏం ఏమనుకోవాలి నువ్వు ఎవరు రక్షించ రాజ్యాంగం ఏం కల్పించింది ఇవాళ మేము ఇక్కడ అంటే రాజ్యాంగం మాకు ఒక హక్కు కల్పించింది కానీ మీరేం చేస్తున్నారు బీజేపీ వార్తాండలందరినీ చర్యల్లో ఇస్తారు చిత్రహింసం చేస్తూ ఉన్నారు కేసులు పెట్టి భయపెట్టిస్తూ ఉన్నారు ప్రతిపక్షాలను లేకుండా చేయాలనుకుంటారు చివరికి ఒకే దేశం ఒకే ఓటు ఒక ఎన్నిక అనేటువంటి నిధం అంటే ఒక నిరంకుశ పరిపాలన కొనసాగించడం కోసం ఒక వ్యక్తి ఎల్లకాలం వేలడం కోసం మొత్తం రాష్ట్రాలకు ఉన్నటువంటి ఉనికిని మొత్తం వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కనరాయడం కోసం ఈ మొత్తం ఈ కుట్ర పన్నుతా ఉన్నది ఇప్పటికే ఈ దేశంలో దక్షిణ భారతదేశం గత డెబ్బై సంవత్సరాల నుంచి వివక్షకు పురయితూ ఉన్నది మరోసారి దక్షిణ భారతదేశంలో ఒక కుట్రపూరితంగా ఒక రాముని బొమ్మ పెట్టుకొని వస్తున్నారు జాగ్రత్త ఇంత ఎండలో మరి ఇప్పటికే కాలాతీతమైన చాలా విషయాలు మేము త్వరలో ఒక కరపత్రం చేయబోతా ఉన్నాం అట్లాగే మీకు ఇప్పుడే డ్రెస్సుకు రిలీజ్ చేస్తాము అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి ఈ వినతి పత్రం ఇది అందజేయడం జరుగుతుంది ఇందులో కొన్ని మాత్రమే ఉన్నాయి ఇందులో కొన్ని మాత్రమే ఉన్నాయి అయితే దీన్ని విగ్రహంగా ఉగరంగా ఒక కరపత్రం ఒక వారం రోజుల్లో ఒక విగరంగా అవకాశం కలిసిలందరికీ నమస్కారాలు భారత రాజ్యాంగం ఈ రోజు రచించిన ఆ మహోన్నత వ్యక్తిని ప్రపంచమంతా గుర్తించే దిశగా ఉంటే ఈ రోజు ఈ దేశ ప్రధాని అయినా రాజ్యాంగాన్ని మొత్తం తీసేయడానికి మూలాలను కదిలించే ప్రయత్నం చేస్తున్నంటే ప్రపంచం ఒకవైపున ఈ మన ప్రధాని ఒకవైపున ఉన్నారు మరి ఎటువంటి ఈ ప్రధాని ఒక దేవుడు పేరు చెప్పి ఈరోజు ఓట్లు ఓట్లను తీసుకుంటూ ఈరోజు రాజ్యాంగాన్ని మార్చి ఆ రాజ్యాంగానికి చూసుకొని ఈరోజు సీట్లలో కూర్చొని రాజ్యాంగాన్ని తీసేసి ఈరోజు వాళ్ళు గెలిచిన మనం చూస్తూ ఉంటే గుజరాత్లో కావచ్చు మహిళల మీద ఎటువంటి అత్యాచారాలు ఎటువంటి హీనమైన స్థిరమైన స్థితిలో చూస్తున్నాము మరి అటువంటి మహిళలకే ఈరోజు రక్షణ లేకుండా ఉంటే ఈ రాజ్యాంగాన్ని తీసేసిన తర్వాత ఈ ప్రజల పురోగతి ఏ విధంగా ఉంటుంది ఈ దేశాభివృద్ధి ఏ విధంగా ఉంటుంది ప్రపంచానికి అతిశక్తిగా కనిపించిన రాజ్యాంగము ఈ దేశ ప్రధానికి ఎందుకు కనిపిస్తలేదని మేము ఖండిస్తూ ఉన్నాం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది ప్రతి ఒక్క ప్రజానీకంలో చిన్న అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరం కూడా కలిసికట్టుగా మరొకసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మనం ఒక యుద్ధ ప్రాతిపాదన మనం ప్రయత్నం చేయవలసిన కోరుకుంటూ నాకు అవకాశం